ఓకే.
ఈరోజు కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకి మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక చట్ట సవరణను మరి చేస్తుంది. నాలుగు లేబర్ కోడ్లను మరి రద్దు చేసే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా అసంఘటిత మున్సిపాలిటీ భవన నిర్మాణ కార్మిక రైతాంగ సమస్యలను తుంగల దుక్కేసే ప్రయత్నం చేస్తుంది. కార్మికుల హక్కులను కాలరాసే విధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నవి. ఇందుకు నిరసనగా కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు స్థానిక శ్రీశైలం మండల తహసీల్దార్ కార్యాలయంలో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగా సుండిపేటలో పారిశుద్ధ్య కార్మికులు దాదాపు ఒక ఇరవై ఐదు మందికి పైగా తొమ్మిది నెలల నుంచి జీతాలు రాక వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితికి వచ్చినాయి. పెరిగిన నిత్యావసర ధరలు, అదేవిధంగా మరి అదేవిధంగా అనేక రకాల ధరలు కేంద్ర రాష్ట్రాలు పెంచుకుంటూ పోతున్నాయి. కానీ కార్మికులకు జీతాలు వేయడంలో విఫలమవుతున్నవి. మరి వీటికి నిరసనగా ఈరోజు మండల తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రాన్ని సమర్పించనీకి ఇక్కడికి వచ్చాము. మరి తక్షణమే కార్మిక కుటుంబాలని ఆదుకోవాలి, పారిశుద్ధ కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి, అదేవిధంగా కార్మిక పారిశుద్ధ కార్మికులకు కనీస వేతన చట్టాన్ని అమలు చేసి పిఎఫ్, ఈపీఎఫ్ పని భద్రత కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి ఇక్కడ జనాభా ప్రాతిపదిక మీద మరి కార్మికులను అదనంగా పెంచాలని చెప్పేసి మరి మరి మండల రెవెన్యూ గారి ద్వారా మరి జిల్లా కలెక్టర్ని, అదేవిధంగా నియోజకవర్గ ఎమ్మెల్యేని, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని టీయూసీగా డిమాండ్ చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని పాల్గొన్న పాపయ్య, మిగతా పారిశుద్ధ కార్మికులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్మికుల జీతాలు, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలి. కనీస వేతన చట్టాన్ని, కనీస వేతన చట్టాన్ని, కార్మికులకు జీతాలు, కార్మికులకు జీతాలు, తొమ్మిది నెలల కార్మికుల జీతాలు, తొమ్మిది నెలల కార్మికులకు జీతాలు.